హలో అండి, welcome to my channel Vijaya Rangoli. నేను విజయ. ఇది చాలా healthy అండి. అసలు చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా తినొచ్చు. ఇంకా ఆపరేషన్స్ అయిన వాళ్ళు, డెలివరీస్ అయిన వాళ్ళు కూడా తినేసేయచ్చు. ఇంత healthy recipe ఏంటి అని అనుకుంటున్నారా? పల్లీలతోని bakshalu చేసామండి. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు రోజుకి ఒక్కటి తిన్నా కూడా బోన్ స్ట్రెంగ్త్ అనేది పెరుగుతుంది. చాలా healthy అండి. మనం ఇక్కడ పల్లీలు ఇంకా బెల్లం మాత్రమే తీసుకొని చేసాం కదా, సో చాలా టేస్టీగా ఉంటుంది. సో ప్రాసెస్ అయితే చూపించేస్తాను. అంతకుముందు ఇవైతే ఎలా వచ్చాయో మీరు కింద కామెంట్స్ అయితే చేసేయండి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో, చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా. మరి ఇలాంటి recipe అయితే మిస్ అవ్వకండి, తప్పకుండా చూసి ఆ వీడియోకి లైక్ చేయండి. అలాగే మంచి మంచి వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటాము. సో సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. చూసారా పూర్ణం కూడా ఎంత నిండుగా ఉందో, అసలు ఎంత బాగా అనిపించింది. మనం ఉగాదికి చేసుకుంటూ ఉంటాము నార్మల్గా అయితే, కానీ ఉగాదికే కదండి, మనకి ఎప్పుడు తినాలనిపించినా పిల్లల కోసం ఏదైనా ఒక ఐటెం చేయాలి అనిపించినప్పుడు ఇలాగ చేసేసేయండి. సో అందుకోసం ఏ విధంగా చేయాలి ప్రాసెస్ అయితే చూపిస్తున్నాను. ఈ కప్పుతోనే ఒక కప్పు పల్లీలు అయితే తీసుకొని వాటిని మంచిగా ఒక కడాయిలో వేసి వేయించుకోవాలి. దోరగా వేయించుకోవాలండి, హై ఫ్లేమ్లో పెట్టుకుంటే తొందరగా మాడిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ మంచిగా దోరగా వేయించుకోవాలి. అలా వేయించుకుంటేనే లోపల వరకు మంచిగా కుక్ అయిపోతుంది కదా. మంచి కలర్ వచ్చేంత వరకు అయితే ఈ పల్లీలు ఇలాగే వేయించుకోవాలి. ఇలాగా చూసారా, ఒక్కసారి ఈ విధంగా మంచిగా వేగిన తర్వాత ఇలాగా మొత్తం ఒక ప్లేట్లో వేసేసి కొంచెం ఫ్యాన్ గాలి పక్కన పెట్టేసేయండి. అవి చల్లారిపోతాయి. ఆ లోపల నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూసేద్దాము. ఒక కప్పు పల్లీలకి ఒక కప్పు బెల్లం అయితే తీసుకోండి, పర్ఫెక్ట్గా సరిపోతుంది. కొద్దిగా తక్కువైనా పర్లేదు కానీ అంతవరకు అయితే తీసుకుంటే కనుక సూపర్గా సెట్ అయిపోతుంది. ఇంకా ఇక్కడ నేను గోధుమ పిండి తీసుకుంటున్నాను. ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు మైదా పిండి తీసుకోవాలి. మీరు కంప్లీట్గా గోధుమ పిండి అయినా చేసుకోవచ్చు, కానీ మైదా పిండితోనైతే చేసుకోకూడదు. ఎందుకంటే మరీ సాఫ్ట్గా అయిపోతాయి కదా పల్లీలు అనేది, కొంచెం క్రిస్పీగా ఉంటాయి. అందుకని రెండు కాంబినేషన్లో చేసుకోండి. గోధుమ పిండి ఒక్కటే చేసుకుంటే కనుక కొద్దిగా గట్టి పడతాయి. అందుకోసమని హాఫ్ కప్పు మైదా పిండి అయితే యాడ్ చేసుకోండి, కొంచెం సాఫ్ట్గా ఉంటాయి. ఇంకా ఇక్కడ ఇందులో కొంచెం నెయ్యి కానీ లేదంటే నూనె కానీ ఇంట్లో ఏది ఉన్నా కూడా వేసేసుకోవచ్చు. వేసుకొని కొద్దిగా సాల్ట్, కొద్దిగా అంటే కొద్దిగానే, మరీ ఎక్కువ వేసుకుంటే కనుక మరీ ఉప్పు అయిపోతాయి కదా, కొంచెమే వేసుకోండి సాల్ట్. ఇలాగ నేను వాటర్లో కొద్దిగా సాల్టే వేసుకున్నాను. ఇంకా మనం చపాతీ ముద్ద ఎలాగైతే కలిపేసుకుంటామో ఆ విధంగా మంచిగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. దీన్ని ఒక 10 మినిట్స్ అన్నా మనం ప్రాసెస్ చేసేంత వరకు అయితే పక్కన ఉంచేసుకుంటే సరిపోతుంది. ఇలాగా క్యాప్ పెట్టేసుకొని వదిలేసుకుందాం. ఈలోగా మనం పల్లీలు అయితే వేయించుకున్నాం కదా, ఆ పల్లీలు అయితే మంచిగా వేగిపోయినాయి, పల్లీలు చల్లారిపోయినాయి. ఇప్పుడు వీటిని మనం మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ కూడా ఎలా పట్టుకోవాలో చూడండి. ఒకటేసారి అసలు పట్టుకోకూడదు. మనం బరకగా ఒకసారి ఇలాగ పట్టేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. అలాగా ఒక 2 సార్లు 2 నిమిషాలు ఇలాగా వేసేసి మిక్సీ పట్టేసి మళ్ళీ ఆఫ్ చేసి వేసి అలాగా పట్టుకోవాలన్నమాట బరకగా.
ఇందులోనే ఒక 3 యాలకులు అయితే వేసేసుకోవాలి. చూసారా ఇంతగా పౌడర్ వచ్చింది కదా. ఇప్పుడు మనం బెల్లం అయితే వేసేసుకోవాలి. బెల్లం కట్ చేసుకొని వేసుకోవాలి, డైరెక్ట్గా వేసుకోకుండా ఇలాగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేడికి ఈ బెల్లం అనేది మరీ మెత్తగా అయిపోతుంది. అలా కాకుండా ఈ విధంగా మొత్తం బెల్లాన్ని ఇలాగ పల్లి పొడిలో కలిపేసి తర్వాత మిక్సీ పట్టుకునేటప్పుడు కూడా ఒకసారి మిక్సీ పట్టేసి మళ్ళీ ఆపేసి మొత్తం కలిపేసుకొని మళ్ళీ ఒకసారి పట్టుకోవాలి. అలాగా బరక బరకగా పట్టుకున్నట్టుగానే పట్టుకోవాలి. ఒకటేసారి పట్టుకుంటే కనుక కింద మెత్తగా అయిపోతుంది, జ్యూసీ జ్యూసీ లాగా అయిపోతుంది. అలా అవ్వకుండా ఇలాగా పొడి పొడిగా రావాలి. అలా అయితేనే bakshalu అనేది యమ్మీగా వస్తాయి అన్నమాట, చాలా బాగుంటాయి. చూసారా ఎంత మంచిగా వచ్చాయో. ఈ విధంగా వచ్చిన దాన్ని అయితే మనం ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకుందాము. ఈ bakshalu అనేది నేను అమ్మ దగ్గర నేర్చుకున్నాను. చిన్నగా ఉన్నప్పుడు అయితే అమ్మ ఎక్కువగా చేసేది, పప్పుతోనైతే కొన్ని చేసేది, పల్లీలతోనే ఎక్కువ చేసేది. ఎందుకంటే పల్లీలతో చేసే bakshalu అనేవి చాలా రోజులు నిల్వ ఉంటాయి. అలాగా పప్పుతో చేసేవైతే చాలా రోజులు ఉండవు అన్నట్టుగా సో పల్లీతోనే ఎక్కువ చేసేవాళ్ళు అన్నమాట ఇంట్లో. అలాగా నాకు ఈ recipe అనేది చాలా ఇష్టము, అందుకని మీతో కూడా షేర్ చేస్తున్నాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి కామెంట్స్ అయితే చేసేయండి. సో ఇలాగా మొత్తం పట్టేసుకున్నాం కదా, మనం దీన్ని మొత్తం ఇలాగ పౌడర్ లాగా మొత్తం విడివిడిగా చేసేయాలి. ఇంకా ఈ పిండి ముద్ద అయితే సాఫ్ట్గా అయిపోయింది కదా, మనం కాసేపు పక్కన పెట్టేసుకున్నాము. వీటిని మన చేతికి సైజు ఈ విధంగా మొత్తము అన్ని పిండి ముద్దల్ని ఈ విధంగా అయితే సపరేట్గా చేసి పక్కన వేసేసుకోవాలి. చేసేటప్పుడు మనకు ఈజీగా ఉంటుంది, అందుకోసమని ఆ విధంగా చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా నేను ఇక్కడ చేసి చూపిస్తున్నాను మీకు. కొద్దిగా పిండి జల్లుకొని ఇక్కడ మనకి కొంచెం ఇలాగా నొక్కేసి చపాతీలాగా చిన్న చపాతీలాగా అయితే చేసుకోవాలి. కానీ దీనికి మనం ఆయిల్ ఎక్కువ పట్టదు, అలాగా నెయ్యితో చేసుకోవచ్చు, నెయ్యి ఆయిల్ చేసుకోవచ్చు. కానీ డీప్ ఫ్రై లాంటివి, cooking లాంటి పెద్ద ప్రాసెస్ అయితే ఉండదు, ఈజీగా అయిపోతుంది. ఎంత తిన్నా కూడా ఇంకా అసలు తిన్నామా అనే ఫీలింగే ఉండదు. నేనైతే డైలీ ఒకటైతే తినేస్తానండి అయిపోయేంత వరకు అయితే, అంతలా ఇష్టం నాకైతే. చూసారా చిన్న సైజు పూరీలాగా చేసేసుకొని ఇందులో మధ్యలో పూర్ణం అయితే పెట్టేసుకోవాలి. ఇలాగా నేను ఒక 2.5 స్పూన్స్ లేదంటే 2 స్పూన్స్ అలాగా పెట్టేసుకోవాలి. ఈ విధంగా మధ్యలో పెట్టేసుకొని దీన్ని ఎలా చుట్టుకోవాలో చూడండి. మనం చుట్టుకునే దగ్గర కూడా ఉంటుంది, ఎందుకంటే మళ్ళీ పొడి బయటికి వచ్చేస్తుంది కదా. చూసారా ఈ విధంగా చిన్న చిన్న కుచ్చుల్లాగా ఒక చేతితోని జరుపుకుంటూ ఒక చేతికి తీసుకుంటూ ఈ విధంగా చిన్న చిన్న కుచ్చుల్లాగా అయితే తీసేసుకొని చూసారా ఇలాగా మొత్తంగా పట్టేసుకొని జస్ట్ ఒకసారి ఇలాగా ట్యాప్ చేసి పైన వస్తుంది కదా మిగిలిపోయిన పిండి ఇలాగా, అది కొంచెం తీసేసుకోవాలి. ఈ విధంగా తీసేసుకోవాలి. దాన్ని మళ్ళీ మంచిగా నొక్కేసుకోవాలి. మళ్ళీ పైన కొంచెం పిండి వేసి కింద కొంచెం పిండి వేసి ఇప్పుడు చపాతీలాగా అయితే బేలన్ కర్రతోని చేసేసుకోవాలి.
ఇంకా ఇలాగా చేసేసుకోవాలి. మనకి ఎక్కువ శ్రమ అవసరమే ఉండదు. మనం చపాతీలు ఈజీగా చేసేస్తుంటాం కదా, అదే విధంగా ఇలాగా కింద మనకి అంటుకుంటుంది అన్న భయం ఉన్నప్పుడు అయితే కొద్దిగా పిండి వేసేసుకోండి, ఈజీగా చేతిలోకి వచ్చేస్తుంది. ఇలాగ తీసుకొని ఇలాగ చేసేయచ్చు. మనకు కావాల్సినంత సైజులో అయితే చేసేసుకోండి. మరి చిన్నగా ఉంటే కూడా బాగుండదు కదా, మరి ఈ విధంగా ఉంటే అయితే సరిపోతుంది. సో చూసారా ఎంత మంచిగా వచ్చేస్తుందో. ఇలాగ జరుపుకుంటూ మనం బేలన్ కర్రతోనైతే చేసేసుకోవాలి. ఇంకా దీన్ని అయితే మనం పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ది కూడా అలాగే చేసేసుకోవాలి. మనకు పిండి అయిపోయేంత వరకు నాకైతే పర్ఫెక్ట్గా చెప్తున్నాను, ఒక కప్పు పిండికి ఒక కప్పు పల్లీలకి నాకు 10 bakshalu అయితే వచ్చాయన్నమాట. ఎక్కువ చేసుకునే వాళ్ళైతే ఇంకొంచెం ఎక్కువ పల్లీలు ఎక్కువ పిండి తీసుకుంటే కనుక ఇంకా ఎక్కువ అయిపోతాయి. నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే 10 bakshalu అయితే రెడీ అయిపోయినాయి నాకు. ఈ పల్లీలతోని చేసిన bakshalu అయితే ఎవరైనా తినేసేయొచ్చండి. అంటే పప్పు తినకూడదు అన్న వాళ్ళు కూడా పల్లీలతోని చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంకా పప్పు కంటే కూడా పల్లీలు చాలా healthy కదా. మనం ఇందులో చక్కెర వాడకుండా బెల్లం మాత్రమే యూజ్ చేసాము. బెల్లం కూడా చాలా మంచిది కదా. అలాగా పప్పు తినని వాళ్ళైతే పల్లీలతోని చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఇలాగ మనం చేతితో తీసుకుంటే కనుక ఈజీగా వచ్చేస్తుందండి. పిండి ఏమైనా ఉంటుంది కదా కిందంగా, అదైతే ఇలాగ తూడ్చేసుకోవచ్చు. దీన్ని అయితే మనం పక్కన పెట్టేసుకుందాం. అలాగే అన్నీ కూడా చేసేసుకోవాలి. ఒకదానిపైన ఒకటి వేసుకున్నా కూడా అస్సలు అంటుకోవండి. ఇంకా ఆ తర్వాత మనం పెనం పెట్టేసుకొని దీనిపైన కాల్ చేసుకుందాం. మీరు నెయ్యి కానీ లేదంటే ఆయిల్ కానీ స్ప్రెడ్ చేసుకోండి ప్యాన్ పైన. ఇలాగా చేతితోని మనం చపాతీ వేసేసుకుంటాం కదా, ఆ విధంగా వేసేసుకోండి. ఇలాగ పైనంగా కూడా అప్లై చేయండి. ఎందుకంటే మనం పిండితో చేసాం కాబట్టి పైనంగా వైటిష్గా అనిపిస్తుంది కదా, అలా అనిపించకుండా ఇలాగ వెంటనే వేసిన తర్వాత ఇలాగా నెయ్యి కానీ నూనె కానీ ఈ విధంగా అప్లై చేస్తే కనుక వైటిష్గా ఉండదు, మంచిగా ఉంటుంది. సో కింద ఒకసారి కాలిన తర్వాతనే మళ్ళీ తిప్పేసుకోవాలి. ఈ విధంగా మనం భక్షాలన్నీ ఇలాగే చేసేసుకోవాలి. చూసారా, మళ్ళీ ఒకసారి తిప్పేసుకున్న తర్వాత దీనిపైన కూడా మనం ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏదైనా సరే వేసేసుకోండి. నేను ఇక్కడైతే ఆయిల్తోనే చేస్తున్నాను ఇవాళ. ఈ విధంగా మంచిగా ఇలాగా ఆయిల్ మొత్తం పెట్టేసి మళ్ళీ ఒకసారి అయితే తిప్పేసుకోవాలి. అయితే మన ఛానల్లో పప్పుతో చేసిన bakshalu కూడా, అంటే పప్పుతో పోలేలు అంటారు అని చెప్పాను కదా, సో పోలేలు అనేది మన ఛానల్లో అయితే వీడియో అయితే ఉంది, చూసి ఒకసారి ఎలా వచ్చిందో కూడా ట్రై చేయండి. అలా ఇష్టం లేని వాళ్ళు ఈ విధంగా పల్లీలతోని చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. చూసారా ఎలా పొంగుకొస్తున్నాయో. ఇది ఫస్ట్ది కాబట్టి కొద్దిగా పెనం కొంచెం హీట్గా ఉండదు కదా, ఇలాగా స్లోగా అయిపోతుంది. కానీ సెకండ్ టైం వేసినప్పుడు మాత్రం చాలా ఫాస్ట్గా అయిపోతాయండి అన్నీ, చకచకా చేసేసుకోవచ్చు అన్నీ.
ఇలాగా చూసారా ఎంత మంచిగా వచ్చేస్తుందో, చూడ్డానికి ఎప్పుడు తినాలా అనిపిస్తుంది కదా. నాకు అంతే అండి, పెనం పైన కాలుతున్నప్పుడు ఎప్పుడు అయిపోతాయా, ఎప్పుడు తినేద్దామా, ఎప్పుడు టేస్ట్ చేద్దామా అన్నట్టుగా అనిపిస్తుంది. ఇలాగా చేస్తున్నప్పుడు మంచి పొంగు అయితే వస్తుందండి. ఇలాగ పూరిలాగా పొంగుతూ ఉంటాయన్నమాట. మనకి పల్లీలు బరకగా ఉంటే కనుక కొంచెం పూరిలాగా పొంగకుండా ఉంటుంది. కొద్దిగా మెత్తగా పొడి ఉంటే కనుక మంచిగా పొంగుతాయి అన్నమాట. అస్సలు ఇలాంటి టేస్ట్ ఎప్పుడు చేసుకొని వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. ఎప్పుడు తినని వాళ్ళు కూడా ఈసారి తినండి, నెక్స్ట్ టైం నుంచి తప్పకుండా ఇది ప్రిఫర్ చేస్తారు. ఇంట్లో ఎవరైనా వచ్చినప్పుడు కూడా ఇలాంటివి ప్రిఫర్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా కూడా తింటారు. అయితే కొత్త వారికి కూడా ఈ విధంగా చేసి చూపిస్తున్నాను, ఈజీగా చేసేసుకోవచ్చు అన్నట్టుగా. చూసారా ఇంతకు ముందుకు ఎంత మంచిగా కాలిపోయాయో టూ సైడ్స్ నుంచి. ఇంకా నెక్స్ట్ది కూడా వేసి చూపిస్తున్నాను. సెకండ్ కూడా సేమ్ ప్రాసెస్ అదే విధంగా పైన కొంచెం ఆయిల్ అయితే మొత్తంగా రాసేసుకోవాలి. కొంచెం పొడి పొడిగా ఉంటుంది కదా పిండి పైనంగా, అలా లేకుండా మనం పెనం పైన వేసుకునేటప్పుడు పిండి అనేది ఉంటుంది కదా, అది మొత్తం ఒకసారి దులిపేసుకోవాలి. కిందంగా పైన మొత్తము పిండి అనేది వైటిష్గా కనిపిస్తుంది కదా, అలాగా కాకుండా ఈ విధంగా చేసేసుకోవాలి. ఇంకా చూసారా ఇది ఈవెన్గా కుక్ అయిపోతుందండి మొత్తము. ఇలాంటి టేస్ట్ ఎప్పుడు చేయకపోతే కనుక ఈసారి ఖచ్చితంగా చేసేయండి, మిస్ అవ్వకండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ ఉంటాయి, సో ఇలాంటివి అయితే అస్సలు మిస్ అవ్వకండి. ఇంకా అన్ని bakshalu అయితే రెడీ అయిపోయినాయి, చూయించేస్తాను మీకు. చూసారా ఎంత మంచిగా కాలిపోయినాయో bakshalu అయితే. పైనంగా చూడడానికి ఈ విధంగా ఉన్నాయి కదా. నాకు 10 bakshalu అయితే అయిపోయినాయండి. టేస్ట్ మాత్రం అదూర్స్ అనమాట. ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. తినని వాళ్ళు ఉంటే కనుక ఈసారి ఈ వీడియో చూశాక తినకుండా ఉండలేరు, అలా ఉంటుందన్నమాట. ఎలా ఉందో చెప్పండి. Thank you so much.